ప్రపంచవ్యాప్తంగా శాంతి కరువైందని, యుద్ధాల వల్ల కోట్ల మంది ప్రాణాలు కోల్పోతున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు K.A. Paul ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. యుద్ధాల నివారణకు ఫిబ్రవరి ఇరవై రెండున చెన్నైలో భారీ ప్రపంచ శాంతి సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రధాని మోదీ రంగంలోకి దిగితేనే యుద్ధాలు ఆగుతాయని, శాంతిని ప్రకటించే శక్తి భారత్కు మాత్రమే ఉందన్నారు. తాను మతాల మధ్య చిచ్చు పెట్టడం లేదని, లడ్డు వంటి వివాదాలను తీసుకురావడం లేదని స్పష్టం చేశారు. శాంతి స్థాపన కోసం సీక్రెట్గా పలువురు గ్లోబల్ లీడర్లను కలుస్తున్నట్లు వెల్లడించారు.
అయిపోయింది. ముఖ్యంగా నా ప్రియమైన తెలుగు మిత్రులకు, రెండు వందల దేశాల్లో ఉన్న పదిహేను పదహారు కోట్ల తెలుగు మిత్రులకు, అలాగే రేపు దేశంలో ఉన్న రాజకీయ నాయకుల్ని ప్రపంచ శాంతి కొరకు నేనేం చేస్తున్నాను, మీరేం చేయాలి, ప్రజలందరూ ఏమి చేయాలి అన్న సబ్జెక్ట్ మీద రేపు నేను ఢిల్లీలో జనవరి పదిహేనున అమెరికన్ క్యాన్సర్ సెనెట్లో నేను ఇచ్చిన సందేశం, నేను చేసిన ప్రార్థన ఎంత చక్కగా అక్కడ అందరూ రిసీవ్ చేసుకున్నారంటే నేనే షాక్ అయ్యాను. యాభై ఎనిమిది యుద్ధాలు ప్రపంచంలో, మన దేశ బడ్జెట్ ఎంతో సంవత్సరానికి మూడు ట్రిలియన్, యుద్ధ సామగ్రి ద్వారా వాళ్ళకి మూడు ట్రిలియన్ వస్తుందని, కానీ నష్టం ఎంత వస్తుంది? ఎనభై తొమ్మిది నుండి నాలుగు ట్రిలియన్ అప్పు ఈరోజు దాదాపు నలభై ట్రిలియన్ అయింది కదా. వారు చేసిన యుద్ధాల ద్వారా కోట్ల మంది చనిపోతున్నారు కదా. ప్రపంచంలో దాదాపు ఎనిమిది వందల యాభై కోట్లలో రెండు మూడు వందల కోట్లకి తిండేనా లేదు కదా. కాలబేరం పెట్టుకున్న ట్రంప్కి మరలా నేను మద్దతు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు యుద్ధాలకి నాయకుడైన ప్రెసిడెంట్ అయ్యాడు. వెనజువెల్లో చేసిన దాడిని ఖండించాను. అలాగా ఈ విధంగా ట్రంప్, ఈ విధంగా ప్ర ప్రధానమంత్రి మోదీ నోరు మూసుకొని ఉంటే ప్రపంచంలో యుద్ధాలు ఎక్కువైపోతున్నాయని వాళ్ళకి నేను చెప్పినది. అయితే మీరేం చేయాలి ప్రజల? అందుకనే ఫిబ్రవరి ఇరవై రెండున ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు చెన్నై మద్రాసులో ప్రపంచ శాంతి సభ ఎప్పుడు ఎవరు కని విని ఎరగనంతగా పెడుతున్నాం. దానికి అన్ని పార్టీలు